అందరికీ నమస్కారము. మాఘమాస మహిమ, పుణ్యకాలం, శుభఫలాల కాలం. మాఘమాసం అంటే ఏమిటి? శాస్త్రాలు ఎందుకు ఈ నెలను అంత పవిత్రంగా చెప్పాయి? మాఘమాసం పెద్దలు ఈ నెల పేరు చెప్పగానే ఒక ప్రత్యేకమైన భక్తి, భయం, గౌరవం కలిసిన భావన కనిపిస్తుంది. మాఘమాసంలో చేసిన పూజ, దానం, నిష్ఠ అన్నీ వంద రెట్లు ఫలితం ఇస్తాయి అని శాస్త్రాలు చెప్తాయి. అందుకే ఈ నెలలో మన ఇంట్లోకి ఏవి రావాలి, ఏవి రాకూడదు అన్నది చాలా ముఖ్యం. పూర్వకాలంలో మాఘమాసం రాగానే ఇంటి పెద్దలు ముందుగా ఒక పని చేసేవారు, ఇంటి శుభ్రత. ఎందుకంటే మాఘమాసంలో ఇంట్లోకి లక్ష్మీదేవి స్వయంగా ప్రవేశిస్తుందని నమ్మకం. శుభ్రత లేని చోట లక్ష్మి నిలవదు అనే భావనతో ఇంటిని శుభ్రం చేసి తర్వాత శుభవస్తువులు తీసుకువచ్చేవారు. ఇప్పుడు ఒక్కొక్కటిగా మాఘమాసంలో కొని ఇంటికి తీసుకురావాల్సిన పవిత్ర వస్తువులేమిటో తెలుసుకుందాం. మొదటిగా గోమయం. ఈ కాలంలో గోమయానికి చాలా ప్రాధాన్యత ఉంది. గోమయం ఇంట్లో ఉంటే వాతావరణం పవిత్రంగా మారుతుందని, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందని పెద్దల నమ్మకం. పూర్వం ప్రతి ఇంట్లో గోమయంతో ముంగిలి వేసేవారు. ఇది కేవలం సంప్రదాయం కాదు, ఒక ఆధ్యాత్మిక రక్షణ. తర్వాత గంగాజలం లేదా పుణ్యనదుల జలం. మాఘమాసంలో గంగానది స్నానం చేయడం మహాపుణ్యం అంటారు. అది సాధ్యం కాకపోతే గంగాజలాన్ని ఇంట్లో ఉంచి రోజు దీపారాధన సమయంలో తలపై చల్లుకోవడం శుభప్రదం. ఇది ఇంటికి దైవానుగ్రహాన్ని తీసుకువస్తుందని విశ్వాసం. ఇక పసుపు, కుంకుమ ఇవి లేకుండా హిందూ సంప్రదాయం ఊహించలేం. మాఘమాసంలో కొత్త పసుపు, కుంకుమ కొనడం అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. ప్రతి శుక్రవారం పూజలో ఉపయోగిస్తే ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుందని నమ్మకం. ఇప్పుడు చాలా ముఖ్యమైనది నల్ల నువ్వులు. మాఘమాసం అంటే పితృదేవతల కాలం అని కూడా చెప్తారు. నల్ల నువ్వులు పితృదేవతలకు అత్యంత ప్రీతికరం. ఇంట్లో నువ్వులు ఉంచడం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం పితృదోష నివారణకు మంచిదని శాస్త్రాలు చెప్తాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే అది కేవలం దీపం కాదు, మన కర్మలను శుద్ధి చేసే అగ్ని అని అంటారు పెద్దలు. తర్వాత బెల్లం. మాఘమాసంలో బెల్లం ఇంట్లోకి రావడం అంటే జీవితంలో మాధుర్యం రావడం అని అర్థం. చిన్న చిన్న గొడవలు తగ్గుతాయి, కుటుంబంలో మాటల మాధుర్యం పెరుగుతుందని నమ్మకం.
ఇక కొత్త బియ్యం. అన్నపూర్ణాదేవి ఆశీస్సులు పొందడానికి మాఘమాసంలో కొత్త బియ్యం కొనడం చాలా శుభం. మొదట దేవుడికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత వంటలో ఉపయోగిస్తే ఇంట్లో అన్నపూర్ణత ఎప్పుడూ ఉంటుంది. తర్వాత తులసి మొక్క గురించి ప్రత్యేకంగా చెప్పాలి. మాఘమాసంలో తులసిని ఇంట్లో నాటితే ఆ ఇంట్లో దారిద్ర్యం దరిచేరదని శాస్త్రవాక్యం. ప్రతి ఉదయం తులసికి దీపం వెలిగించి నమస్కరిస్తే కుటుంబంలో శాంతి, ఆరోగ్యం పెరుగుతాయి. ఇప్పుడు రాగి పాత్రల గురించి తెలుసుకుందాం. రాగి ఆరోగ్యానికి మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా చాలా శక్తివంతమైన లోహం. మాఘమాసంలో రాగి పాత్ర కొనడం అంటే దీర్ఘకాలిక శుభ ఫలితాలకు బీజం వేసినట్లే. ఇక పూలు, పూల గింజలు. ఈ నెలలో దేవుడికి పూజ ఎక్కువగా జరుగుతుంది. అందుకే పూలు లేదా పూల మొక్కలు ఇంట్లోకి తీసుకురావడం శుభసూచకం. ఇది ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ పెంచుతుంది. ఇవి మాత్రమే కాదు, మాఘమాసంలో దానం కోసం ప్రత్యేకంగా కొని ఉంచిన వస్తువులు కూడా చాలా శుభప్రదం. బట్టలు, బియ్యం, నువ్వులు, నూనె ఇవి మాఘమాసంలో దానం చేస్తే వంద జన్మల పుణ్యంతో సమానమంటారు. పెద్దలు ఒక మాట చెప్తారు, మాఘమాసంలో ఖర్చు చేసిన డబ్బు ఎప్పుడూ వృధా కాదు అని. ఎందుకంటే ఇది ధర్మానికి చేసిన పెట్టుబడి. ఇప్పుడు చివరగా ఒక ముఖ్యమైన విషయం. మాఘమాసంలో శుభవస్తువులు ఇంట్లోకి తెచ్చిన తర్వాత కోపం, అసత్యం, అపవిత్ర ఆలోచనలు తగ్గించాలి. లేదంటే శుభఫలం పూర్తిగా రాదు అని శాస్త్ర భావన. అందుకే ఈ మాఘమాసాన్ని కేవలం ఒక నెలగా కాకుండా మన జీవితాన్ని సరిదిద్దుకునే ఒక అవకాశంగా తీసుకోవాలి. మీ ఇంట్లోకి ఈ మాఘమాసంలో శుభం, శాంతి, ఐశ్వర్యం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై శ్రీ మహావిష్ణువే నమః. ఈ వీడియోని చివరిగా చూసిన వారికి చాలా చాలా ధన్యవాదములండి. తదుపరి వీడియోలో మాఘమాసంలో తీసుకురాకూడని వస్తువులేమిటో ఖచ్చితంగా చెప్తాను. ఆరోగ్యంగా ఉండండి, ధర్మబద్ధంగా ఉండండి. జై శ్రీకృష్ణ.